నాయుడుపేట MB News. తుమ్మూరు యువత ఆధ్వర్యంలో జరుగుతున్న వినాయక చవితి పండుగల్లో పాల్గొన్న యువ న్యాయవాది మేర్లపాక శ్రీనివాసులు. మేర్లపాక బ్రదర్స్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు, ప్రోత్సాహక బహుమతులు అందజేసిన బ్రదర్స్. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వినాయక చవితి సందర్భంగా మూడవ రోజు మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తుమ్మూరుకు చెందిన యువ న్యాయవాది మేర్లపాక శ్రీనివాసులు గారిని మరియు వైసీపీ జిల్లా విద్యార్థి విభాగం కార్యదర్శి మేర్లపాక వెంకటేష్ గారిని ఆహ్వానించారు. అనంతరం ముగ్గుల పోటీలో గెలుపొందిన మహిళలకు స్టీల్ బాక్సులను న్యాయవాది మేర్లపాక శ్రీనివాసులు గారు మరియు వెంకటేష్ గారు చేతుల మీదుగా అందించడం జరిగింది. అనంతరం మేర్లపాక బ్రదర్స్ వినాయకుని పూజా కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. అనంతరం న్యాయవాది శ్రీనివాసులు మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలకు యువత ముందుకు రావాలని, ప్రతి ఒక్కరికి వినాయకుని కృపా కటాక్షములు పొందాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వినాయక చవితి కమిటీ మెంబర్స్ కడివేటి హేమంత్, తేజ, కోటయ్య, వెంకటేశ్వర్లు, గోపి మరియు పెద్దలు, మహిళలు, చిన్నారులు పాల్గొన్నారు.